Preview, preview, preview,
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. బాహుదా నదీ తీరము.
preview.
సుమారుగా పంతొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుంటూ ప్రతి క్షణము కూడా విద్యార్థిని విద్యార్థుల గురించి ఆలోచిస్తున్న వ్యక్తుల్లో నేను ఒకడను. విద్యను ముందుకు తీసుకువెళ్ళాలనే ఒక దృక్పథంతో, ఒక మంచి ఆలోచనతో పెట్టినటువంటి సంస్థ ఈ స్వర్ణభారతి విద్యా సంస్థ. నేడు నేనుగా ఒక చక్కటి గుర్తింపును తెచ్చుకున్నానంటే దానికి ఒక కారణం ఒక విద్యావేత్తగాను, విద్యాదాతగాను, ఎందరికో స్ఫూర్తిగాను నేను నిలవడం నాకు చాలా గర్వకారణం.
సో సెల్ ఫోన్ అనేది కానీ మనం ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్లో, కాలేజెస్లో మనం బ్యాన్ చేస్తే, at least up to the time of your study hours, లేకపోతే మీ స్కూల్ వర్కింగ్ అవర్స్ వరకు అయినా సరే సెల్ ఫోన్ వాళ్ళ దగ్గరికి చేయకపోతే నాకు తెలిసి వాళ్ళ జీవితంలో సగం టైం సద్వినియోగం అవుతుంది అనేది ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకం. తప్పుగా అనుకోకండి. Because see, why you are wasting your life, why why you are wasting your times. దేనికి మనం ప్రయారిటీ ఇవ్వాలి, దేనికి మనం ప్రయారిటీ ఇవ్వకూడదు మర్చిపోతే ఖచ్చితంగా మన జీవితంలో అన్ని రంగాల్లో కూడా వెనకబడిపోతాం. Be it any profession. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు మనం స- సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఈ రోజు మన తల్లిదండ్రులు ఎంత కష్టపడి మనల్ని ఈ రోజు ఈ స్థాయికి తీసుకొని వస్తున్నారు. ఈ రోజు దాస్ ఒక best example, take him as an example, example అని.
ఏ స్థాయి నుంచి దాసు ఈ రోజు ఇంతమంది స్టూడెంట్స్కి విద్యాదానం చేయగలుగుతున్నాడు అంటే ఏదో సాధించాలి, ఏదో చేయాలన్న తపనుంది కాబట్టి he took it. ఆ తల్లిదండ్రులు ఆ రోజు ఉన్నటువంటి కష్టాలు నా తల్లిదండ్రులు అనుభవించింది, మీ తల్లిదండ్రులు అనుభవించలేదు, అనుభవించకూడదు అనుకున్నాడు కాబట్టి ఈ రోజు Dasu is doing all this job. ఇలాంటి వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకోండి. Try to get motivated. మేమేం చేయలేమా, ఎందుకు చేయలేం, ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటే ఖచ్చితంగా అద్భుతమైనటువంటి విజయాలు.
పేరే పలుకుతుంటే చాలు నా పెదవే తీయగవుతది. తన చూపే తాకుతుంటే నన్ను అబ్బ నా మనసు పచ్చిగవుతది. మెరిసే మెరుపల్లె వాడొస్తే అబ్బ నా గుండెలోన పిడుగు పడుతుంటది. ఎదపై ఒక్కసారి హత్తుకుంటే ఇక నా ఊపిరి ఆగిపోతది.
శక్తి శక్తి సూచిక యుక్తి యుక్తి పాచిక సహస్ర సూర్య సాగరాలు ఒక్కటైన కలయిక. ఏకవీర శూర క్రూర కుమార నిరంకుశంగా దూకుతున్న దానవేశ్వర. రక్తధార చోర ఘోర అఘోర కంక సంగరేగుతున్న కాలకింకర.
क्यों सजना पे दिल आ गया। कई अलबेले देखे, जवानी के रेले देखे, हसीनों के मेले देखे, दिल पे हो तू ही छा गया, तू ही छा गया। अरे नैनों में सपना, सपनों में सजनी, सजनी पे दिल आ गया, ये सजनी पे दिल आ गया।